Sri Krishna Janmashtami సందర్భంగా కృష్ణ ఆలయాలని భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వరంగల్ ఇస్కాన్ టెంపుల్లో ఉదయం నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేక అర్చనలు నిర్వహించారు. అలంకరణ అనంతరం భక్తులకు దర్శనం కల్పిస్తూ ఉండటంతో పెద్ద ఎత్తున భక్తులు దర్శనానికి క్యూ లైన్లో వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. భారీగా భక్తులు పోటెత్తడంతో ఆలయ పరిసరాలన్నీ భక్తులతో సందడిగా మారాయి. అక్కడి నుంచి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం నుంచి కూడా శ్రీకృష్ణ ఆలయాలకు భక్తులు పోటెత్తారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఏకైక ఇస్కాన్ మందిరానికి అయితే తెల్లవారుజాము నుంచి పెద్ద ఎత్తున భక్తులు రావడంతో అయితే ఇస్కాన్ దేవాలయ పరిసర ప్రాంతాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రత్యేక క్యూ లైన్లు ద్వారా ఆ శ్రీకృష్ణుని దర్శించుకోవడానికి లోపలికి భక్తులు వేలాదిగా తరలుతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఆ శ్రీకృష్ణుని కీర్తనలు కూడా సాగుతున్నాయి. ఈరోజు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఇస్కాన్ దేవాలయంలో పెద్ద ఎత్తున ఆ పూజలు కార్యక్రమాలు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేయడంతో అయితే పెద్ద ఎత్తున భక్తులైతే వచ్చి ఆ శ్రీకృష్ణుని అటు ఆ జగన్నాథుని దర్శించుకొని బయటకు వస్తున్నారు భక్తులంతా కూడా. ఇక్కడ బయట కూడా ఆ స్క్రీన్ ఏర్పాటు చేయడంతో అయితే అక్కడ లోపల ఆ భక్తులకు సంబంధించి కార్యక్రమాలు ఏమేమి జరుగుతున్నాయి, ఎలాంటి జరుగుతున్నాయని కూడా ఆ లైవ్ టెలికాస్ట్ కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈరోజు శ్రీకృష్ణుని జన్మాష్టమి, ఈరోజు శ్రీకృష్ణుడు పుట్టినరోజు కాబట్టికే ఆ శ్రీకృష్ణుని తొట్టెలో వేసి ఆ లాలించడం అనేది ఆ భగవద్ కృపగా భావిస్తారు. కాబట్టి ఇక్కడ శ్రీకృష్ణుని తొట్టెలో వేసి కూడా ఆ లాలిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఇక్కడ ఆ టెంపుల్ నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఈరోజు ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఉన్నాయనేటి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రభు చెప్పండి, ఈరోజు ఇస్కాన్ టెంపుల్లో ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయి, ఎప్పటి వరకు ఉంటాయి?
ఈరోజు ఆ, మార్నింగ్ నాలుగున్నర నుంచే మంగళారతితో స్టార్ట్ అవుతుంది ఈరోజు ప్రోగ్రామ్. ఆ తర్వాత ఆ, దర్శనం, దర్శ భగవంతుడికి ఆ, ఆ, అ- అ- అలంకరణ అలంకరణ సేవ జరిగిద్ది. దాని తర్వాత ఇప్పుడు కీర్తన ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు భగవద్గీత పారాయణం కూడా జరుగుతూ ఉంది. దీని తర్వాత రోజంతా కూడా భగవన్ నామ సంకీర్తన జరుగుతూ ఉంటుంది, హరే కృష్ణ మంత్రం. దాని తర్వాత సాయంత్రం పూట అభిషేకం భగవంతుడికి, ఆ, తర్వాత ప్రవచనం ఉంటుంది. దాని తర్వాత ఆరతి, దాని తర్వాత ప్రసాద వితరణ ఇవన్నీ ఉంటాయి. మధ్యలో సాంస్కృతిక కార్యక్రమాలు, క్లాసికల్ డ్యాన్సెస్, శ్లోకా కాంపిటీషన్స్, ఫ్యాన్సీ డ్రెస్ అంటే భగవంతుడికి డ్రెస్ వేసుకొని వచ్చే పిల్లల మీద వాళ్ళకి కాంపిటీషన్స్ ఇలాంటివి నిర్వర్తిస్తూ ఉన్నారు మొత్తం అంతాను. బట్ ఓవరాల్గా ఏంటంటే అందరూ ఈరోజు భగవంతుడి పర్వదినం, అమ్మ ఆవిర్భావ దినం రోజు అందరూ హరినామ సంకీర్తన చేయాలి, అది ఇంపార్టెంట్. సో అది రోజంతా మారు మారుమోగుతూ ఉంటుంది. అది మెయిన్.
అంటే శ్రీకృష్ణ జన్మదినం ఈరోజు ఇస్కాన్ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా కూడా నిర్వహిస్తున్నారు కదా ప్రభు, అంటే శ్రీకృష్ణుని మార్గాన్ని ప్రజలకు ఏ విధంగా తీసుకెళ్తున్నారు?
భగవంతుడు ఏం చెప్పారంటే మనకి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, అన్ని ధర్మాల్ని త్యజించి నాకు శరణం పొందితే నేను చూసుకుంటానని చెప్పారు ఆయన. సో నిజమైన ఈ కలియుగం యొక్క నిజమైన ధర్మం ఏంటంటే హరినామ సంకీర్తన. కృతే ధ్యాయతో విష్ణు త్రేతాయాం యజతో మకై ద్వాపరే పరిచర్యాయాం కలవత హరికీర్తనాత్. సో కలియుగ యుగధర్మం ఏంటంటే హరినామ సంకీర్తనం. సో మనం భగవంతుడి మార్గాన్ని పొందాలంటే, ఆ మార్గంలో మనం ముందుకెళ్ళాలంటే మనం చేయాల్సింది ఏంటంటే హరినామ సంకీర్తనం. సో అందుకే మన రెగ్యులర్ ప్రోగ్రామ్ ఏంటంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి మనం, అది మెయిన్.
అదే మనం చూస్తున్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను అంగరంగ వైభవంగా ఇస్కాన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. పెద్ద ఎత్తున మహిళలు, చిన్నపిల్లలు కూడా ఆ శ్రీకృష్ణుని తొట్టె ఊపే కార్యక్రమం వద్ద చూస్తున్నాము ఆ మనము. ఎందుకంటే శ్రీకృష్ణుని జన్మాష్టమి కాబట్టికే ఆ శ్రీకృష్ణుని జన్మాష్టమి సందర్భంగా స్పెషల్ గా ఆ తొట్టెలు ఊపుతున్నారు. ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిద్దాం. చెప్పండి అమ్మా, తొట్టె ఊపడం ఎలా ఫీల్ అవుతున్నారు
చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి కాబట్టి ఫ్యామిలీతో వచ్చాం.
ఫ్యామిలీతో వచ్చారా? ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ఆ, వస్తుంటాం, ప్రతి ఇయర్ వస్తుంటాం.
ప్రతి సంవత్సరం వస్తుంటాం.
ఎలా ఫీల్ అవుతుంటారమ్మా కృష్ణాష్టమి టెంపుల్?
చా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాం.
ఓకే,
కిడ్స్కి కూడా వే- వేస్తాం, దేవుని మాలలు ఇట్లా వేస్తాం.
చెప్పండి,
ఇక్కడ చాలా వైభవంగా జరుపుతున్నారు. ఇది చాలా సంతోషదాయకం. చాలా అంటే చాలా బాగుంది. దైవం భక్తి బాగుంది. లోపల టెంపుల్ కూడా అందంగా ఉంది.
టెంపుల్ కూడా బాగున్నది. టెంపుల్ కూడా బాగున్నది.
అన్నీ చాలా మంచిగా అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా చేశారు.
ఎలా ఉందమ్మా లోపల అరేంజ్మెంట్స్?
బాగున్నాయి. దేవుని అలంకరణ బాగున్నది.
అదే మనం చూస్తున్నాము, దేవుని అలంకరణ బాగుంది. పెద్ద ఎత్తున ఆ భక్తులు వస్తున్నారని చెప్తున్నారు. మరికొంతమంది భక్తులు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఈరోజు కృష్ణాష్టమి రావడం ఎలా ఫీల్ అవుతున్నారు టెంపుల్
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చాలా బాగుంది.
లోపల అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
ఓకే, ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాం.
ఓకే, ఫ్యామిలీతో వచ్చారా?
చాలా బాగుంది ఈ ఇయర్ అరేంజ్మెంట్స్.
ఫ్యామిలీతో వచ్చారా?
ఫ్యామిలీతో వచ్చాము.
ఓకే, అది మనం చూస్తున్నాము. లోపల అలంకరణ కూడా చాలా బాగుంది అని చెప్తున్నారు. తొట్టెలు ఊపే దగ్గర మాత్రము ఆ పోటీ పడి మాత్రము శ్రీకృష్ణునికి తొట్టెలు ఊపే పరిస్థితి మనం చూస్తున్నాము. ఆ పెద్ద ఎత్తునైతే భక్తులు రావడంతో అయితే ఆ ఇస్కాన్ దేవాలయం మొత్తం కూడా భక్తులతో కిటకిటలాడుతుంది. ఆ లోపల దర్శనం కూడా ఆ పెద్ద ఎత్తున ఆ చేసుకుంటున్నారు భక్తులు. ఉదయం నుంచి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడంతో అయితే ఆ లోపల గర్భాలయంలోనైతే భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. మొత్తానికైతే ఇస్కాన్ మందిరం లోపల శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలు అయితే అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఓరుగల్లు నగరంలో ఉన్న ఏకైక దేవాలయం కావడంతో అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భక్తులంతా కూడా శ్రీకృష్ణుని జన్మాష్టమిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చేసి దర్శనం చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఆ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, కీర్తనలు, శ్రీ హరిరామ నామ స్మరణ కార్యక్రమాలు ఉన్నాయని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.